మనకి రెండు కాయిల్స్ మధ్య ఇండక్టెన్స్ అని కూడా అడుగుతాడు. మనం ఏం చేయాలి అంటే ఒకసారి చూడండి, రెండు కాయిల్స్ మధ్య ఇండక్టెన్స్ అన్నప్పుడు దాని ఎం వాల్యూని మనల్ని ఫైండ్ అవుట్ చేయమన్నాడు. ఏ ఇండక్టెన్స్ ఇది? Mutual inductance value. M equals ఏంటండి? K into on the root of L one and L టూగా రాస్తాం. ఇందులో ఎల్ వన్ యొక్క వాల్యూ ఉంది ట్వెల్వ్ ఎంహెచ్గా ఉంది, ట్వెల్వ్ ఎంహెచ్గా ఉంది ఎల్ వన్ యొక్క వాల్యూ. ఎల్ టూ యొక్క వాల్యూ కూడా ఇచ్చాడు, త్రీ ఎంహెచ్గా ఉంది, అంటే ఇది త్రీ ఎంహెచ్గా ఉంది. What about K? కే యొక్క విలువ ఎంతండి? జీరో పాయింట్ ఎయిట్గా ఉంది, జీరో పాయింట్ ఎయిట్గా ఉంది. దాని ఇండక్టెన్స్ని కనుక్కోమన్నాడు. మీకు ఆన్సర్ ఆల్రెడీ కనిపిస్తుంది. ఎలా కనిపిస్తుంది? మీరు టెస్ట్ రాసేటప్పుడు కనిపించదు. మీరు టెస్ట్ రాశాక మీరు ఎన్నిసార్లైనా అన్లిమిటెడ్ అటెంప్ట్ చేసుకోవడానికి అవకాశం అనేది ఈ టెస్ట్లో ఉండడం జరుగుతుంది. దీనికి మనం చూసినట్లయితే K is equal zero point eight కదా, అంటే ఇక్కడ మనం చూడండి M is equal zero point eight into twelve into త్రీగా రాస్తాం. పన్నెండు మూల ముప్పై ఆరు కాబట్టి జీరో పాయింట్ ఎయిట్ అనేది సిక్స్ స్క్వేర్గా రాస్తాం. రూట్ స్క్వేర్ మనకు టూ అనేది క్యాన్సిల్ అయితే zero point eight into six అంటే ఎంత అండి? ఫోర్ పాయింట్ ఎయిట్ మిల్లీ హెన్రీగా వస్తుంది. ఎందుకంటే మనం మిల్లీలో తీసుకున్నాం కాబట్టి మిల్లీ హెన్రీ అనేది మ్యూచువల్ ఇండక్టెన్స్ వాల్యూ అనేది వస్తుంది. అంటే ఇటువంటి పరస్పర ప్రేరణ మీద కూడా మనల్ని ఎగ్జామ్లో అడుగుతారు. మీరు ఎప్పుడైనా సరే ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో వన్ వర్షన్ ఆలోచించదు, వన్ వర్షన్ ఆలోచిస్తే ఇబ్బంది అవుతుంది. దాదాపుగా ఐదు నుంచి ఆరు బిట్లు వచ్చేటువంటి ఈ చిన్న చిన్న టాపిక్స్ అయినటువంటి బ్యాటరీస్ కానీ, మ్యాగ్నటిజం కానీ, ఇల్యూమినేషన్ కానీ, ఎలక్ట్రికల్ మెజర్మెంట్స్ కానీ, ఇటువంటి బేసిక్ ఎలక్ట్రానిక్స్, ఇటువంటి వాటి మీద ఎక్కువ ఫోకస్ చేయడం వల్ల మనకు స్కోర్ ఎక్కువగా పెరిగే అవకాశాలు ఉంటాయి. ఓకే, the next ఇటువంటి క్వశ్చన్స్ మీకు సిక్స్ థౌజండ్ బిట్స్ వరకు మీకు రెడీగా ఉన్నాయి. కావాలంటే యాప్లో మీరు కౌంట్ చేసుకోవచ్చు, మీకు అలాంటి కనిపిస్తాయి. ప్రతిరోజు లైవ్ సెషన్స్ వస్తూ ఉంటాయి. ఆ లైవ్ సెషన్స్ అనేవి కూడా మీకు టెస్ట్ సిరీస్ రూపంలో రావడం జరుగుతుంది. ఆ టెస్ట్ సిరీస్లు మీరు రాసిన తర్వాత సెవెన్ పిఎంకి మేము ప్రతిరోజు లైవ్ని కండక్ట్ చేస్తాం. ఆ లైవ్లో మీరు నాతో పాటు నేరుగా చాట్ చేయొచ్చు. మీకు ఇంకా ఎంత స్టాండర్డ్ వరకు కావాలి, నాకు తెలిసి నేను ఇచ్చినటువంటి స్టాండర్డ్ అయితే సరిపోతుంది. కాబట్టి మీరు ఎగ్జామ్స్ ఎంత రాస్తే అంత మంచిది. నోటిఫికేషన్ బిఫోర్ వరకు కాంపిటీషన్ అనేది ఎంత వరకు ఉన్నా కూడా మనల్ని బయటపడేసి కేవలం ఎగ్జామ్స్.